మనం ఈరోజు ఆనంకాయ kofta curry చేసుకుంటున్నామండి. దానికోసము నేను ఆనంకాయ తెంపుకుంటున్నాను. ఆనంకాయ తెంపుకొని దాన్ని పొట్టు తీసి కట్ చేసి తురుముకుందాం. మొత్తం తురుము పెట్టేసుకొని ఆ వాటర్ అంతా పోయేటంత వరకు నీళ్లు విండాలి సొరకాయల. లేకపోతే మనం అన్నీ వేస్తాం కదా, వేసినప్పుడు నీరు నీరు అవుతుంది. కాకుండా ఉండడానికే పిండుకోవాలి. దాంట్లో ఉన్న నీళ్ళన్నీ పిండి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ నీళ్ళని పక్కకు పెట్టి ఒక దాంట్లోకి వేసుకోవాలి, వేరే గిన్నెలకు. మళ్ళీ అంతా ఈ విధంగా పిండుకుందాము. పిండుకొని నీళ్ళంతా పోయేంత వరకు పిండుకోవాలి. నీళ్ళు బాగా వచ్చేసినాయి కొన్ని, నేను కొంచెమే తీసుకున్నాను, ఒక కప్పు అంతా, చిన్న కప్పు అంతా. ఇప్పుడు పిండుకునుడు అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాము. కారము నేను తీసుకున్న దానికి సరిపడా తీసుకున్నాను కారము. పసుపు దానికి సరిపడా వేసుకున్న. ఉప్పు మాత్రం తక్కువ వేసుకోవాలి. శనగపిండి మనము ఎంతైతే నీరుకు గట్టి పడేంత వరకు, తడుపుకునేటంత వరకు తీసుకోవాలి. మనం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి మనము ఇట్లా ఉండ వేస్తాం కదా గోలుగా రౌండ్గా, అట్లా చేసినంత వరకు అయినంత వరకు వేసుకోవాలి. పిండి లూజ్ ఉంటే మెత్తగా అవుతాయి లోపట. మామూలుగా చేసేసుకుందాం, చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇప్పుడు కోప్తలకు నేను చిన్న చిన్నవి చేసుకుంటున్నానండి. చేసి ఓ ప్లేట్లో పెట్టుకుందాము. ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసుకుందాము. విధంగా చేసుకుందాం, మెత్తగా కాకుండా అన్నీ చేసుకున్నానండి, చేసేసుకున్నా. ఇప్పుడు బాండు పెట్టేసుకున్నా, నూనె పోస్తున్నా. నూనె వేడైనంత వరకు ఇప్పుడు మనము ఉల్లిగడ్డలు తీసుకున్నా, రెండు టమాటాలు తీసుకున్నా మీడియం సైజు, కొంచెం అల్లము, ఎల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి చిన్నవి, ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా అందులో వేసుకుందాము. టమాటాలు కూడా దాంట్లోనే వేసుకుందాము. మిక్సీ గిన్నెలు అన్నీ వేసుకొని మిక్సీ మెత్తగా పేస్టు వచ్చేంత వరకు పట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నూనె పెట్టుకున్నాం కదా, వేడయింది, దాంట్లో కోప్తాలు వేసుకుందాం. వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పెడితే మాడిపోతాయి, సిమ్లో పెడితే లోపల కాలవు. మామూలుగా వేసుకోవాలి. వేసుకొని మీడియం సైజ్ చేసుకొని మంట కాల్చుకోవాలి. రెండో వైపు మళ్ళీ వేసుకుందాం, కాల్చుకుందామని. చక్కగా ఏగిపోతున్నాయండి. ఏగినాయండి. ఓ ప్లేట్లో తీసుకుంటున్నా.
ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, అది నూనె వేడైంది కదా, అందులో ఆవాలు, జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. దాంట్లో ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా అన్నీ కలిపి, ఉల్లిగడ్డలు, టమాటాలు, అల్లం వెల్లిపాయ అన్నీ అవి వేసేసుకుందాం. వేడి నూనెల పేస్టు మంచిగా నూనె అంతా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. నూనె కొంచెం ఎక్కువనే పడుతుందండి దీనికి, kofta curry కదా, అందుకొరకు కొంచెం ఎక్కువనే పోసుకోవాలి నూనె. ఇప్పుడంతా నూనె పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నానండి. నూనె అంతా పైకి తేలుతుంది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే అన్ని మసాలాలు వేసుకోవాలి. పసుపు, కారము, నేను 2 చెంచాల కారం తీసుకున్నానండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. దాంట్లో వేసుకున్నాం కదా ఉప్పు, దీనికి సరిపడా అన్నీ కూడా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ మాడకుండా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటుతుంది, మాడిపోతుంది. ఎందుకంటే పేస్ట్ కదా, మనం ఎంత నూనె పోసినా కూడా కలపకుంటుంటే మాడుతుంది. ఇప్పుడు ధనియాల పొడి ఒక చెంచా వేసుకున్నా. అది వేసినాక కూడా పచ్చివాసన. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం. ఇంతకుముందు మనం kofta అది ఆనంకాయ పిండుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా నేను ఇంట్లోనే పోసేస్తున్నా అండి, పిండుకున్న నీళ్ళు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. చక్కగా ఉడికిపోతుందండి. ఉడికి ఆ నూనె అంతా ఇట్లా పైకి రావాలి నూనె అంతా. ఇప్పుడు మనం కోప్తాలు వేసుకుందాం, చేసి పెట్టుకున్నాం కదా అవి వేసుకుందాం దాంట్లో కర్రీలు. ఇది కూడా మంట సిమ్లోనే ఉండాలి. హైలో ఉంటే ఏమవుతుందంటే లోపల దాకా మంచిగా ఉప్పు కారం పోయి ఉడకదు. అయినా మనం వేసుకున్నాం అనుకో, అందులో కూడా వేసుకున్నాం కదా, సప్పటి కావు కదా, ఉప్పు వేసుకున్నాం, కారం వేసుకున్నాం, గరం మసాలా కూడా వేసిన దాంట్లో కోప్తాల దాంట్లో సుట్టేటప్పుడు ఉండలు కట్టేటప్పుడు అంత మంచిగా కలిసే విధంగా అన్నీ వేసి కలుపుకొని ఒక ఇంతసేపు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఉడికించుకుందాం ఆవిరి పోకుండా. ఉడికితుందండి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టిన, మళ్ళీ మూత పెట్టి తీసి చూసుకుందాం. ఉడుకుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెడదాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి అయ్యిందండి, దించేసుకుందాము. దించుకుంటున్నాను ఇప్పుడు. అయ్యిందండి కర్రీ.